నాతో పని ఏదైనా ఉన్నదా అని వినయంగా అడిగాడు. నీకు తెలియనిదేముంది నాయనా, అంతా తెలిసే ఉంటుంది. ఈ వంశాన్ని నిలబెట్టవలసిన బాధ్యత నీపై ఉన్నది. నీ అనుగ్రహంతో నీ మరదళ్ళు అయిన అంబికా అంబాలికలకు పుత్రులు కలగాలి. ఈ వంశము అభివృద్ధిని పొంది ప్రజలను సంతోషపెట్టాలి. భీష్ముడు కూడా ఆనందిస్తాడు అన్నది. అప్పుడు వ్యాసుడు, అమ్మా, దేవర న్యాయాన సంతానం పొందుట న్యాయసమ్మతమే, కానీ ఒక్క ఏడాది మీ కోడలను దీక్ష స్వీకరించమనండి అని అన్నాడు వ్యాసుడు. నాయన వ్యాస, రాజసింహాసనం ఖాళీగా ఉంటే దేశ ప్రజలకు అనేక ఉపద్రవాలు సంభవిస్తాయి. ధర్మం నశించి అన్యాయాలు జరిగే క్రూరులు విజృంభిస్తారు. రాజు లేని రాజ్యం రాక్షస రాజ్యం అంటారు. అందువలన ఆలస్యం భావ్యం కాదు. ఇప్పుడే సంతానవంతులు కావాలి. వారు పెరిగి పెద్దవారు అయ్యే వరకు భీష్ముడు రాజ్యభారం వహిస్తాడు అన్నది తల్లి. ఆ మాటకు అంగీకరించాడు వ్యాస మహర్షి.